Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి దీపావళి సందర్భంగా అదిరిపోయే 9 భారీ శుభవార్తలను అయితే సీఎం చంద్రబాబు గారు నేరుగా ప్రెస్ మీట్ ద్వారా ప్రకటించడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్తల్ని సీఎం నారా చంద్రబాబు గారు ముఖ్యంగా ప్రకటించడం అయితే జరిగిందండి కీలక ప్రెస్ మీట్ ద్వారా. దీపావళి సందర్భంగా ఉద్యోగ పెన్షన్లకు ఆర్థికంగా ఊరటనిచ్చేటువంటి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. మంత్రి ఉపసంఘ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాలు అయితే ఇవేనండి. డిఏ మంజూరు. సీఎం గారు ప్రకటించిన ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకి ఒక డిఏ పెంపు ఇవ్వాలని నిర్ణయించారు. నవంబర్ 1వ తేదీ నుండి ఈ డిఏ అమల్లోకి వస్తుంది. దీనికోసం సుమారు 160 కోట్లు ఖర్చు కానున్నాయి. ఇది మొదటి దశలో ఇవ్వబడుతుంది అని స్పష్టంగా సీఎం గారు స్వయంగా తెలియజేయడం జరిగింది. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే టీచర్లకి మరియు పోలీస్ సిబ్బందికి సాంత్వన సీఎం గారు అయితే తెలిపారండి. టీచర్లు మరియు పోలీస్ సిబ్బంది కష్టాలను ప్రభుత్వం గమనిస్తోంది. ఎర్నుడ్ లీవ్ బకాయిల్లో సగం మొత్తాన్ని కూడా నవంబర్లో 105 కోట్లు, మిగిలిన మొత్తాన్ని కూడా జనవరిలో 105 కోట్లు చెల్లిస్తామని అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక వచ్చే 60 రోజుల లోపల ప్రభుత్వ ఉద్యోగుల హెల్త్ ఇన్సూరెన్స్ వ్యవస్థను కూడా పూర్తిగా సక్రమం చేస్తామని కూడా ప్రకటించారు. ఇకపై ఉద్యోగి లేదా పెన్షనర్ ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు రియల్ టైంలో క్లియర్ అవుతాయి, ఆలస్యం లేకుండా సేవలు అందేలా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఇప్పటి వరకు 180 రోజులు ఉన్నటువంటి చైల్డ్ కేర్ లీవ్ అయితే ఇచ్చారు. ఇకపై అది ఉద్యోగి రిటైర్మెంట్ వరకు కూడా ఎప్పుడైనా సరే ఉపయోగించుకునేలా సదుపాయం కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇది ముఖ్యంగా మహిళా ఉద్యోగులకు పెద్ద సాయం అయితే కానుందండి. ఇక ప్రభుత్వ కార్యాలయాలపై ఉన్నటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ పెనాల్టీలు, ఫైన్లు అన్నీ కూడా రద్దు చేయాలని నిర్ణయించారు. ఇకపై భవిష్యత్తులో కూడా ఉద్యోగి ఆఫీసులు పన్ను భారం లేకుండా నడపగలరు అని హామీ ఇచ్చారండి. ఇక ఎక్కువ కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్లను కూడా ఈ దీపావళికి క్లియర్ చేస్తున్నట్లు సీఎం గారు నేరుగా ప్రకటించడం జరిగింది. సోమవారం నాటికి ఆ ప్రక్రియ కూడా పూర్తి కానుందని కూడా తెలిపారండి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఆర్టీసీ ఉద్యోగులకి. ఇక ఉద్యోగుల పోస్టుల పేర్లలో కూడా సంస్కరణలు చేయాలని కూడా నిర్ణయించారు. వాచ్మెన్, అటెండర్, ప్లంబర్ వంటి పేర్లు కాకుండా గౌరవప్రదంగా ఉండేటువంటి టైటిల్స్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామని చెప్పారండి. దీని ద్వారా ఉద్యోగుల స్వాభిమానం పెరుగుతుంది అని కూడా చంద్రబాబు గారు అయితే స్పష్టం చేయడం జరిగింది.
ఇక పిఆర్సీకి సంబంధించి పిఆర్సీ విషయం అన్నది చిన్నది కాదు, కొంత సమయం తీసుకుని అందరికీ అనుకూలంగా చేస్తాం, వెసులుబాటు వచ్చిన వెంటనే అమలు చేస్తాం, ఇది ఒక మ్యాటర్ ఆఫ్ డేస్ మాత్రమే అని స్వయంగా ప్రకటించడం జరిగింది. ఇక ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పు ప్రకారం 2004 కంటే ముందు నోటిఫికేషన్ ఉన్న నియామకాలకి ఓపీఎస్ వర్తింపచేయాలని తెలిపారండి. దీని అమలుపై రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటుందని అయితే చెప్పారు. ఇక సీఎం గారి సందేహం అండి, ఈ ప్రభుత్వం మీతో ఉంది, ఉద్యోగులు పెన్షనర్లు ఆనందంగా ఉంటేనే ప్రభుత్వం బలంగా ఉంటుంది, అందుకే ఈ నిర్ణయాలు తీసుకున్నామని అయితే చెప్పారండి. ఇక చివరిగా దీపావళి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి నిజమైన ఆనందదాయకమైనటువంటి పండుగగా మారనుంది. ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయాలు వేలాది మంది కుటుంబాలకు ఆర్థిక ఊరటనిస్తుందని చెప్పి అందించనున్నారని చెప్పి ఆయన స్వయంగా చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ 9 విషయాల్ని చంద్రబాబు గారు స్వయంగా ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలే అండి ఇవి. ఈ విధంగా ఆయన ఉద్యోగ పెన్షన్లకి దీపావళి కాంతులనైతే వారి జీవితాల్లో నింపడం జరిగింది. తాజాగా కొంత ఆర్థిక వెసులుబాటును మరియు ఆర్థికేతర వెసులుబాటును కూడా కల్పించడం జరిగింది ఈ సందర్భంగా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.